రాజధాని పరిధిలోని వెలగపూడిలో రాజధాని రైతులు టీటీడీ ఛైర్మన్ బీఆర్ నాయుడుకు అభినందన సత్కారం నిర్వహించారు. వివరాలు రాజధాని రిపోర్ట్లో. వెలగపూడి వి స్క్వేర్ ఫంక్షన్ హాల్లో అమరావతి రాజధాని రైతులు టీటీడీ చైర్మన్కు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ నాయుడును ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, దళిత నాయకుడు బాలకోటయ్య సత్కరించారు. అనంతరం అమరావతి జేఏసీ నాయకులు, అమరావతి ఉద్యమ మహిళలు కూడా బీఆర్ నాయుడును సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రావణ్, బీజేపీ నాయకులు పాతూరి నాగభూషణం, టీటీడీ ఛైర్మన్ are మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు ప్రశాంత్ రెడ్డి, ఎంఎస్ రాజు, పనబాక లక్ష్మి, జ్యోతుల నెహ్రూ, కోమటి జయరాం తదితరులు పాల్గొన్నారు.
ద్రోణాచార్యుడిని యుద్ధం నుంచి తప్పించాలంటే ఒక కార్యక్రమం చేశారు, అశ్వత్థామ హతహారం. అంటే యుద్ధంలో గెలవాలంటే ప్రచార యుద్ధం గెలవాలి. ఆ ప్రచార యుద్ధాన్ని మన తరపున చేసిన టీవీ ఫైవ్ యాజమాన్యానికి, బిఆర్ నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన యొక్క బాధలు, కష్టాలు, ఉద్వేగాలు, అనేక సమస్యలు వాటన్నిటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలిసినాయి అంటే టీవీ ఫైవ్ కృషి ఎంతో ఉందని నేను ప్రత్యేకంగా భావిస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాని కోసం వారు ఒప్పుకోకపోవచ్చు, కానీ తప్ప మనం పదిహేనో తారీఖున శ్రీనివాస్ కళ్యాణం మన వెంకటపాలెంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా వారు ఏర్పాట్ల పర్యవేక్షణ కోసం అందులో పాల్గొనడానికి కోసం ఇచ్చేసినట్టుగా అర్థమవుతా ఉంది. అందుచేత మనం అవకాశం తీసుకొని ఆయన చిరు సత్కారం చేయడానికి తలపు తలపోసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి మంచి కార్యక్రమాలని వారు నిర్వహిస్తూ ఉన్నారు. అనేక సంస్కరణలు కూడా తీసుకొస్తున్నారు. దానికి టీటీడీ బోర్డుగా చైర్మన్ గాను మెంబర్లుగా ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చి నాకు చెప్పారు మా గెస్ట్ హౌస్ దగ్గర. ఏమని చెప్పాడంటే, ఈ మహిళల ఉద్యమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇలా మొదలు పెట్టలేదు, దీంతోనే ఈ ప్రభుత్వం పడిపోద్దని చెప్పి నాకు మా గెస్ట్ హౌస్కి వచ్చి చెప్పాడు ఆయన ఆ రోజు శివస్వామి దగ్గరికి వచ్చినప్పుడు. అదేవిధంగా టీవీ ఫైవ్ అంటే నా ఉద్దేశం ఐదు పంచభూతాలు. ఆయన ఎందుకు పెట్టాడో తెలియదు కానీ నా పేరు గాలి, నీరు, ఆకాశం, అగ్ని.
ఇవన్నీ కూడా పంచిభూతాలు. ఆయన పంచిభూతాలు రక్షిద్దామనే ఉద్దేశంతోనే ఆయన మామూలుగా టీవీ ఛానల్స్ ఓనర్స్ అందరూ వచ్చినా కూడా పర్టికులర్ ఈయన ఒక పది సార్లు వచ్చి ఉంటారు ఇక్కడికి, ఈ ఈ ఉద్యమం దగ్గరికి. పర్సనల్గా నేను వచ్చి చూడాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. ఇవాళంటే గవర్నమెంట్ మారింది, పవర్లోకి వచ్చాం, ఆ బాధలు తెలియట్లేదు. ఆ రోజు చూసాం, సుధాకర్ అవుతాడు దాక్కోవడం, మహిళలు అవుతాడు దాక్కోవడం, రాంకోటే గారు అయితే ఎడిపారిపోతాడు అంటే కేసులకు భయపడి. మరి ఈ వేదిక మీద ఇవాళ మనందరం కూర్చొని పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రశాంతంగా ఉన్నామో ఇవాళ ఈ రాజధాని మీకు ఒకటే చెప్తా ఉన్నాను, దరిదాపుగా ముప్పై వేల కోట్లతో ఇప్పుడు వర్క్ స్టార్ట్ అవబోతా ఉన్నాయి. మీరు ఒక పది సంవత్సరాల తర్వాత హండ్రెడ్ పర్సెంటేజ్ హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లేదా న్యూయార్క్ సిటీ లాగా ఆ విధంగా ఉండబోతుంది.
ఆదేశాల మేరకు నేను అమరావతి రైతులతోని చిట్ చాట్ కోసం వచ్చాము. నేను వస్తూ వస్తూ నాతోటి బోర్డు సభ్యులు కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి మొట్టమొదటిసారిగా అమరావతిలో శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది, మీ అందరినీ పర్సనల్గా ఎవరైతే జేఏసీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ స్వయంగా వచ్చి ఇన్వైట్ చేద్దామనే కార్యక్రమంలో వచ్చాను. ఈ లోపల మీరు అందరూ నాకు సన్మానాలు చేసి నన్ను ఉక్కిరి బిక్కిరి చేశారు. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇవన్నీ కూడా. ముఖ్యంగా ఎప్పుడైతే గత ప్రభుత్వం మూడు రాజధానులు అన్నదో ఆ రోజు నుంచి దానికి ముగింపు పలికే వరకు నేను మీ అందరి వెంట నడిచాను. ఎందుకంటే ముప్పై ఐదు వేల ఎకరాలు ఒక చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఇచ్చారంటే మీకు ఆయన మీద ఉన్నటువంటి గౌరవం, అభిమానం, నమ్మకం అది ఎప్పటికీ చెరిగిపోను. ఆ తర్వాత వచ్చిన పరిణామాలన్నీ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు.
తుళ్లూరు రాజధాని పరిధిలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గురువారం మీడియాతో మాట్లాడారు. టీటీడీ పరిధిలో ఉన్న వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రెండు వేల పద్నాలుగు చంద్రబాబు హయాంలో స్థలం ఇవ్వడం జరిగిందని, ఇక్కడ శ్రీనివాస కళ్యాణం జరగడంలో ఓ ప్రత్యేకత ఉందని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో మంత్రులు నారాయణ, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్, సవిత, తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, సూచనల మేరకు ఏర్పాట్లు కూడా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆలయం దగ్గర శ్రీనివాస కళ్యాణం అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉంటుంది.
అనేక జిల్లాల్లో కూడా ఈ యొక్క కళ్యాణోత్సవాలు జరుపుతూ ఉంటారు. కానీ దీనిలో ఒక ప్రత్యేకత ఉంది. రాజధాని గ్రామాల్లో ఉన్నటువంటి వేలాది మంది అమరావతి నుంచి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్ళి దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు నాడు ఉన్నటువంటి ప్రభుత్వం అనేక అవమానాలకు గురి చేసింది, అనేక అడ్డంకులు సృష్టించింది. మహిళలను కూడా చూడకుండా వాళ్ళకి భోజన సదుపాయాలు కానీ టాయిలెట్ సౌకర్యం కూడా లేకుండా అవమానం చేసినటువంటి ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాల్లో చూడడం జరిగింది. ఏది ఏమైనా ఎంత కఠినతరమైన పాదయాత్రను కొనసాగిస్తాం, దేవదేవుని ఆశీస్సులు తీసుకుంటాం, అమరావతిని తిరిగి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా నిలబెడతామనేటువంటి ఒక కృత నిశ్చయంతో గ్రామాలు గ్రామాలే మహిళలు, పెద్దలు, పురుషులు అందరూ కూడా కలిసి వెళ్ళడం జరిగింది. వెళ్ళి దేవదేవుని ఆశీస్సులు తీసుకున్నారు. ఇవాళ అనేక మార్పులు జరిగి రాజకీయ మార్పులు, ఒడిదుడుకులు అన్నీ పూర్తయి ఈరోజు అమరావతి రాజధానిగా నూతన రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ ఏర్పాట్లన్నీ కూడా రాజధాని ఏర్పాట్లు అత్యంత వేగవంతంగా మా సిఆర్డిఏ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో త్వరితగతిన పనులు మొదలై రాజధాని సమకూరబోతూ ఉంది మనకి. ఈ సందర్భంలో అన్ని ప్రాంతాల వాళ్ళకి, మరీ ముఖ్యంగా ఈ ప్రాంతం వాళ్ళకి శ్రీనివాస కళ్యాణాన్ని ఇక్కడ చేసి ఒక పవిత్రమైనటువంటి యజ్ఞానికి శ్రీకారం చుడదాం. ఆ కళ్యాణ వైభవంతో అమరావతి కూడా అత్యంత వైభవపేతంగా రాజధాని ఉండే విధంగా ఆధ్యాత్మికంగా, సంప్రదాయబద్ధంగా, ఆగమ పండితుల యొక్క ఆలోచన మేరకు అన్నీ కూడా సక్రమంగా నిర్వహించబడాలి. ఇది ఒక మహాయజ్ఞం.